కృపాభరితుడవైన మా యేసు ప్రభువా, మీ ప్రశస్తమైన నామమును బట్టి స్తుతిస్తున్నాను. అగ్ని వంటి నేత్రములు కలిగి రెండంచులు వాడి అయిన ఖడ్గము నోటన ధరించి అపరంజి వంటి పాదములు కలిగిన మీ పాదాల మీద శిరసు వంచి నేనును వాక్యం వింటున్న బిడ్డలందరము నమస్కరిస్తున్నాము తండ్రి. దినము దినము మాకు జీవమిచ్చి ప్రభా, మాకు అవసరమైన ప్రతి ఒక్కటి మీరు దయచేస్తూ ఆత్మలో మమ్మల్ని బలపరుస్తూ తండ్రి మీ రాక కొరకు సిద్ధపరుస్తున్నందుకు స్తోత్రాలు. తండ్రి, మీ రాకడ ఎప్పుడో ఏమో తెలియదు ప్రభువా. ఈ భయంకరమైన లోకంలో తండ్రి మేము జీవిస్తున్నాము. మా చుట్టూ ఎన్నో మమ్మల్ని పడద్రోసే కార్యాలు ఉన్నాయి. అయితే మాతో పాటు మీరుండి నడిపిస్తున్నారు. అందుకే స్తోత్రాలు. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. జూలై మాసం 21వ తారీఖు 2025 సోమవారం. ప్రియులారా, రెండవ దిన వృత్తాంతాల గ్రంథము 6వ అధ్యాయం 25వ వచనంలోటి విషయాలు. ఆకాశమందు నీవు విని, అనగా ఈ మందిరమునందు నీ సన్నిధిని ప్రార్థించి విన్నపము చేసిన ఎడల, ఆకాశమందు నువ్వు విని నీ జనులైన ఇశ్రాయేలీయులు చేసిన పాపమును క్షమించి వారికిని వారి పితరులకు నీవిచ్చిన దేశమునకు వారిని మరలా రప్పించుదువు గాక. ఈ స్థలంలో మందిరంలోనికి వచ్చిన ఇశ్రాయేలు ప్రజలు ఆయన సన్నిధానంలో కూర్చొని వారి పాపములు ఒప్పుకోవాలి. వారి ప్రార్థనలో మొదటిది వారు చేసిన పాపాన్ని క్షమించమని ప్రభుని అడగాలి. అప్పుడు ప్రభుల వారు ఆకాశమందు ప్రభుల వారు విని ఆయన జనులైన ఇశ్రాయేలీయులు చేసిన పాపాన్ని క్షమించి వారి పితరులకును ఇచ్చిన దేశమునకు వారిని మరలా రప్పించువుగాక అని చెప్పారు.
వారు నీ దృష్టి ఎదుట పాపము చేసినందున ఆకాశము మూయబడి వాన కురియకున్నప్పుడు వారు ఈ స్థలము తట్టు తిరిగి ప్రార్థన చేసి నీ నామమును ఒప్పుకొని నీవు వారిని శ్రమ పెట్టినప్పుడు వారు తమ పాపములను విడిచిపెట్టి తిరిగిన ఎడల ఆకాశమందున్న నీవు ఆలకించి నీ సేవకులను నీ జనులకు ఇశ్రాయేలీయులు చేసిన పాపమును క్షమించి వారు నడవవలసిన మంచి మార్గము వారికి బోధించి నీవు జనులకు స్వాస్థ్యముగా ఇచ్చిన నీ దేశమునకు వాన దయచేయుదువుగాక. ప్రతి విషయంలో కూడా సొలొమోను గారు దేవుని వైపు తిరిగి వారు ప్రార్థన చేసినప్పుడు వారి పాపములు క్షమించి, వారి పాపములు క్షమించి అని మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని పిల్లలైన మనము మందిరానికి వెళ్ళినప్పుడంతా కూడా ఆ మందిరంలో ప్రభుని అడగాల్సింది, నా పాపాలు క్షమించండి, నా పాపాలు క్షమించమని ప్రాధేయపడి ప్రార్థిస్తే ప్రభుల వారు ఆకాశమును మూసివేశాడు. వర్షము కురవకుండా ఆకాశము మోయబడింది. అయితే పాపాలను విడిచిపెట్టి తిరిగిన ఎడల ఆయన క్షమించి ఆయన జనులను ఆయన సేవకులను క్షమించి వారు నడవవలసిన మంచి మార్గమును వారికి బోధించి వారికి స్వాస్థ్యముగా ఇస్తానని చెప్పిన ఆ దేశంలో వర్షము కురిపింప చేస్తాడు. ఎంత గొప్ప దేవుడు! ఈ రోజున మనము ప్రపంచాన్ని చూసినప్పుడు ఎన్నో దేశాలలో భయంకరమైన వర్షాలు, వరదలు, తుఫానులు, భూకంపాలు, యుద్ధాలు వినటానికి కూడా భయాన్ని కలిగించేటటువంటి కార్యాలు. ఆ వరద తుఫానుకి వరద ద్వారా ఎన్నో ఇళ్ళు కొట్టుకుపోవడం, ఎంతోమంది చనిపోవడం, ఎన్నో దేశాలలో ఇది జరుగుతూ ఉంది. యుద్ధము కూడా భయంకరంగా జరుగుతూ ఉంది. ఎంతో మంది చనిపోతున్నారు. ఎన్నో కుటుంబాలు నాశనమైపోతూ ఉన్నాయి. ఎందరి కుటుంబాల్లోనూ తండ్రి లేడు, కుమారులు లేరు, కుమార్తెలు లేరు. యుద్ధంలో వారు చనిపోయి ఆ కుటుంబంలో అందరూ నిరాశ్రయులైపోయారు. ఒక విధంగా వారు దేశం కొరకు పనిచేసి చనిపోయారు. వారిని అమరవీరులు అంటున్నారు. కానీ ఆ బిడ్డలకు పరలోకం కూడా కావాలి కదా. ఎవరైనా సరే దేవుని మందిరంలోనికి వచ్చినప్పుడు అక్కడ వారి పాపములు క్షమించమని ప్రాధేయపడి ప్రార్థిస్తే ప్రభువు క్షమించడమే కాదు, వారు నడవవలసిన మంచి మార్గాన్ని ఆయన వారికి బోధించి వారి దేశంలో వర్షము కురిపించి ఆ ప్రజలు క్షేమంగా ఉండేటట్టు ప్రభు సహాయం చేస్తాడు. పాప క్షమాపణ అనేటటువంటిది చాలా ప్రాముఖ్యమైన కార్యం. మందిరములో ఆయన సన్నిధానములోనికి వెళ్ళి ప్రార్థన చేయాలి. ఎందుకంటే యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము 10-11 వచనాలు, దేశము వ్యభిచారులతో నిండియున్నది, జనుల నడవడి చెడ్డదాయెను, వారి శౌర్యము అన్యాయమున ఉపయోగించుచున్నది గనుక శాపగ్రస్తమై దేశము దుఃఖపడుచున్నది. అడవి బీళ్ళు ఎండిపోయెను, ప్రవక్తలేమి యాజకులేమి అందరూ అపవిత్రులు. నా మందిరములో వారి చెడుతనము నాకు కనబడెను, ఇదే యెహోవా వాక్కు అని చెప్పాడు. మందిరంలో ప్రజల యొక్క, ప్రవక్తల యొక్క, యాజకుల యొక్క చెడుతనము ప్రభుల వారికి కనిపిస్తూ ఉంది. అందుకనే మందిరానికి వెళ్ళే ప్రతి బిడ్డ కూడా ప్రార్థన చేయాలి, నన్ను క్షమించమని ప్రభువుని అడగాలి. ప్రియులారా, బైబిల్లో చెప్పబడిన మరొక మాట చూడండి. హోషేయ 9వ అధ్యాయము 8వ వచనము ఈ రీతిగా చెప్పబడి ఉంది. ప్రియులారా, 7వ వచనం కూడా చదువుతాను. శిక్షా దినములు వచ్చే ఉన్నవి, ప్రతీకార దినములు వచ్చే ఉన్నవి. తాము చేసిన విస్తారమైన దోషమును, తాము చూపిన విశేషమైన పగను ఎరిగిన వారై తమ ప్రవక్తలు అవివేకులనియు దురాత్మను అనుసరించిన వారు వెర్రివారనియు ఇశ్రాయేలు వారు తెలుసుకుంటారు. ఎఫ్రాయిము నా దేవుని యొద్ద నుండి వచ్చు దర్శనములను కనిపెడతాడు. ప్రవక్తలు తమ చర్య అంతటిలోనూ వేటకాని స్థలము వంటి వారై ఉన్నారు.
వారు దేవుని మందిరంలో శత్రువులుగా ఉన్నారు అని వాక్యము సెలవిస్తుంది. ప్రవక్తలు తమ చర్య అంతటిలోనూ వేటకాని వల వంటి వారై ఉన్నారు. ప్రియులర, ఈరోజున ప్రవక్తలు దేవుని యొక్క వచనమును బోధించే ప్రవక్తలు. ప్రియులారా, ఈ దినమున దేవుని సేవ చేస్తూ దేవుని వాక్యాన్ని బోధించే ప్రతి వారు కూడా వల వంటి వారై ఉన్నారు. మందిరంలో మందిరానికి వచ్చే ప్రతి వారిని కూడా వలలో పట్టి బిగించుకుంటున్నారు. వారిని దేవుని దగ్గరికి వెళ్ళనివ్వడం లేదు. వారిని పరిశుద్ధతలోనికి నడిపించడం లేదు. వారికి దేవుని భయం కంటే ఆ సేవకుని భయమే ఎక్కువగా ఉంది. నేను చాలామందిని చూస్తూ ఉంటాను. సేవకుల ఎదుట విశ్వాసులు గంటల తరబడి నిలబడి ఉంటారు. నిలబడిన చోటే గంటల తరబడి సేవకుడు మంచిగా ఓ చక్కటి కుర్చీలో కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. ఆ విశ్వాసులు చేతులు కట్టుకొని వణుకుతూ భయంతో ఉంటారు. అయ్యో, వలవేసి పట్టుకున్న ఈ ప్రజలు అంతే. దేవుని మీద ఉంచవలసిన భయము, భక్తి ప్రవక్తల మీదికి వచ్చేసాది. ప్రభు మీద ఉండవలసినటువంటి ఆ భక్తి ఈ ప్రవక్తల మీదికి వచ్చేసాది. విశ్వాసుల దృష్టి మారిపోయాది. దేవుని మీద నుండి దైవజనులకు మీద, ప్రభు మీద నుండి ప్రవక్తల మీదికి, పరలోక మీద నుండి లోకం మీదికి దృష్టి మారిపోయాది. ఈరోజు పెద్ద పెద్ద భక్తుల చుట్టూ అక్రమస్తులు, అన్యాయస్తులు కనిపిస్తూ ఉన్నారు. వారి ప్రక్కన ప్రభువు ఉన్నాడా అని అర్థమవుతుంది. వారు వల వేసుకొని సంఘంలో వల వేసి ప్రియులారా మందిరంలో పట్టుకున్నారు. వేటకాని వల వంటి వారై ఉన్నారు. దేవుని మందిరంలో శత్రువులుగా ఉన్నారు. ఎంత ఘోరము! కాబట్టి ఆలోచించాలి, ఈ రోజున మనము దేవుని మందిరంలో ఎలాగుంటున్నాము అనే విషయాన్ని. దేవుడు తగిన జ్ఞానమిచ్చి మనల్ని నడిపించును గాక. దినవృత్తాంతాల గ్రంథంలో ఇంతవరకు మనము ధ్యానించినట్లు 20 7వ వచనము పూర్తయిపోయాది. ఆమెన్.